సెన్సేషనల్ దర్శకుడు rgv తెరకెక్కిస్తున్న లేటెస్ట్ చిత్రం vyooham. ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తయింది. నిజానికి నవంబర్ పదిన ఈ సినిమా విడుదల కావాలి. కానీ సెన్సార్ బోర్డు అభ్యంతరం చెప్పడంతో ఈ సినిమా విడుదల ఆగిపోయింది. నిజ జీవిత పాత్రల పేర్లు, వాళ్ళ ప్రవర్తన మరియు రాజకీయ సంఘటనలు ఇలా ఎన్నో vyooham సినిమాల్లో ఉండటం, దాన్ని బయటకు తీసుకొస్తే రాజకీయ దుమారం రేగడం ఖాయమని, ఎన్నికల సమయంలో ఖచ్చితంగా గొడవలు వస్తాయని భావించి సినిమా విడుదలను సెన్సార్ బోర్డు అడ్డుకుంది. వైఎస్ jagan congress నుంచి విడిపోయి వైసీపీని స్థాపించాక ఏర్పడిన పరిస్థితుల నేపథ్యంలో vyooham సినిమాను rgv తెరకెక్కించారు. సెన్సార్ సభ్యులు అడ్డుకోవడంతో దాన్ని దర్శక నిర్మాతలు ఛాలెంజ్ గా తీసుకున్నారు. కానీ ప్లాన్ మాత్రం వర్కౌట్ కాలేదు. నవంబర్ పదిన vyooham విడుదల కాలేదు. అయితే ఈ సినిమాను నేరుగా యూట్యూబ్ లో విడుదల చేయాలని భావిస్తున్నాడట ramgopalvarma. గతంలోనూ ఆయన సినిమాలను అలా డైరెక్ట్ గా యూట్యూబ్ లో విడుదల చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇదే చేయాలని భావిస్తున్నారు వర్మ. vyooham సినిమా తెరకెక్కిస్తున్నప్పుడే ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు వస్తాయి అని ఆయనకు ముందే తెలుసు. అందుకోసమే ముందుగానే ప్లాన్ రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ మధ్య అడిగినప్పుడు కూడా ఈ సినిమాను ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పారు. rgv ఈ సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. మొదటి భాగం vyooham, రెండో భాగం శపథం. జనవరి ఇరవై ఐదున రెండో భాగాన్ని విడుదల చేయాలని చూస్తున్నారు. కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా అది విడుదల కావడం కష్టమే అని తెలుస్తుంది. ఎందుకంటే ఏపీ ఎన్నికలు మరింత దగ్గరకు వస్తున్న సమయంలో వర్మ సినిమాలను థియేటర్లలో విడుదల చేయడానికి సెన్సార్ బోర్డు కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశాలు లేకపోలేదు. ఏదేమైనా కానీ vyooham సినిమాను ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకువస్తామని rgv చెబుతున్నారు.